శృంగారం, సెక్స్ ఎడ్యుకేషన్ అనే పదాలు వింటే చాలు చాలా మంది అదేదో బూతులా చూస్తారు. అసలు ఈ పదాలు ఉచ్చరించడమే తప్పు అన్నట్లు ప్రవర్తిస్తారు. కానీ ప్రస్తుత జనరేషన్లో వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా మంది పలు రకాలుగా అవగాహన తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇదే విషయంలో తెలుగులో ఓ వెబ్ సిరీస్ తీశారు. దాని టీజర్ ఇప్పుడు విడుదల చేశారు. Super Subbu పేరుతో తీసిన ఈ సిరీస్ లో సందీప్ కిషన్ లీడ్ రోల్ చేశాడు. నెట్ఫ్లిక్స్ లో త్వరలో ఇది స్ట్రీమింగ్ కానుంది. ముంబైలో మంగళవారం ఓ ఈవెంట్లో నిర్వహించిన సదర్ ఓటీటీ సంస్థ అక్కడ దీని టీజర్ రిలీజ్ చేసింది. కాన్సెప్ట్ ఎలా ఉండబోతుందో రివీల్ చేసింది. టీజర్ బట్టి చేస్తే సుబ్బు చిన్నప్పటి నుంచి చిలిపి కుర్రాడు. పెద్దయిన తర్వాత కూడా అలానే ప్రవర్తిస్తుంటాడు. పెళ్లి చేస్తే దారిలోకి వస్తాడనుకుంటే ఏకంగా అరవై మంది అమ్మాయిలు ఇతన్ని రిజెక్ట్ చేస్తారు. మరోవైపు సుబ్బుకి టీచర్గా అవకాశం వస్తుంది. కాకపోతే ఓ పల్లెటూరులో సెక్స్ ఎడ్యుకేషన్ గురించి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, చివరకు వెళ్లిన పనిలో సక్సెస్ అయ్యాడా లేదా అనేదే కాన్సెప్ట్ అనిపిస్తుంది. ఈ సిరీస్లో సందీప్ కిషన్ కి జోడీగా మిథిలా పాల్కర్ నటించింది. మురళీ శర్మ, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్రలు చేశారు.